అంతరిక్ష రంగంలో మరింత ఎత్తుకెదగాలని ప్రధాని ఆకాంక్ష. ఏడాదికి 50 రాకెట్లు ప్రయోగించాలని శాస్త్రవేత్తలకు సూచన. ప్రైవేట్ రంగాన్ని కూడా భాగస్వామ్యం చేసుకోవాలన్న నరేంద్ర మోదీ. బీహార్ ఓటర్ల జాబితా సవరణను సమర్థించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హైదరాబాద్ లో కూడా నిర్వహిస్తే 4 లక్షల అక్రమ ఓట్లు బయటపడతాయని వెల్లడి. గాంధీ భవన్ లో రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీ. 42% రిజర్వేషన్లు, ఎమ్మెల్యేల అనర్హత అంశాలపై సుదీర్ఘ చర్చ. ఓట్ల అక్రమాలపై ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం. మరి కాసేపట్లో సురవరం సుధాకర్ రెడ్డికి నివాళులర్పించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఉదయం 10 గంటలకు మగ్దూన్ భవన్ కు పార్థివ దేహం తరలింపు. తదనంతరం గాంధీ ఆసుపత్రికి భౌతిక కాయం అప్పగింత. యూరియా కొరతపై రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న మంత్రి తుమ్మల. రాష్ట్రంలో 42,000 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉన్నట్లు స్పష్టీకరణ. అమెరికాకు అన్ని రకాల పోస్టల్ సేవలు నిలిపివేసిన భారత్ రేపటి నుంచి అమలు. నేటి నుంచి US open grand slam tourney. పురుషుల సింగిల్స్ లో ఫేవరెట్లుగా యానిక్ సినెర్, అల్కరాజ్.